ఓం శ్రీ గురుభ్యో నమః. Mantra Sadhana ఛానల్కి స్వాగతం. మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేది శివుని యొక్క ఒక మంత్రాన్ని చెప్పబోతున్నాను. చిన్న మంత్రమే, పంచాక్షరి మంత్రం ఏ విధంగా పనిచేస్తుందో ఈ మంత్రం కూడా అదే విధంగా మనకు పనిచేయడం అనేది జరుగుతుంది. కానీ పంచాక్షర మంత్రం అందరికీ కూడా సిద్ధి అనేది కావడం అనేది జరగదు. చాలా తక్కువ మంది, కేవలం శివభక్తులకు మాత్రం, చాలా తక్కువ మందికి మాత్రమే అది పనిచేయడం అనేది జరుగుతుంది అన్నమాట. అయితే ఇప్పుడు నేను మీకు ఒక చిన్న చిన్న మంత్రాన్ని చెప్తాను. అది కూడా ఒక పంచాక్షరి మంత్రం వలె ఉంటుందన్నమాట. కానీ చాలా అద్భుతమైనటువంటి చమత్కార మంత్రం అన్నమాట. ఈ మంత్రానికి ప్రతిరోజు కూడా మనము ప్రతిరోజు 21 సార్లు కానీ, అలాగే 54 కావచ్చు, 108 సార్లు కావచ్చు చదువుకోవాలన్నమాట. పూజ అనేది శివుని పూజ చేసుకుంటే చాలా ఉత్తమం. పూజ చేయని పక్షంలో కూడా ఇది చదువుకోవచ్చు అన్నమాట. విభూతి అనేటువంటిది ధరించవచ్చు, విభూతి పుండ్రాలు అనేటువంటివి ధరించవచ్చు, లేదా భస్మధారణ చేయకున్నా పర్వాలేదు. కానీ చదువుకున్న మాత్రం చేతనే ప్రతి ఒక్క కార్యం కూడా మనకు అవడం అనేది జరుగుతుంది. కేవలం ఇది ఒక నెల రోజులు ప్రతిరోజు కూడా కాస్త శుద్ధిగా ఉండాలన్నమాట. శుద్ధిగా ఉండి చదువుకోవచ్చు అన్నమాట. పూజ అనేటువంటిది చేసినా చేయకున్నా చదువుకోవచ్చు. ఏ విధమైనటువంటి దీని వలన, ఈ మంత్రం వలన ఏ విధమైనటువంటి చెడు అనేటువంటిది మాత్రం మన దగ్గరికి మాత్రం రాదు. ఈ మంత్రం చదువుకుంటే మన చెడు జరుగుతుందా అని ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. కేవలం మంచి మాత్రమే జరుగుతుందన్నమాట. మనం ఏ కోరికతో మనం చేస్తూ ఉంటామో ఆ కోరిక నిత్యం మనం చేస్తూ చేస్తూ వెళ్ళాలన్నమాట. కోరిక అనేటువంటి చాలా సంవత్సరాల నుంచి తీరని కోరిక కూడా ఈ మంత్రాన్ని చిన్న చిన్నగా చిన్న చిన్నగా చదువుతూ వెళ్తూ ఉంటే తప్పకుండా నెరవేరుతుంది. ఎప్పుడు కూడా చిన్న మంత్రము పెద్ద మంత్రం అని విభేదాలుగా చూసుకోకూడదు. సూక్ష్మంలోనే కొన్ని కొన్నిసార్లు మోక్షం దొరుకుతుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు పెద్ద పెద్ద మంత్రాలతో కాని పనులు కూడా చిన్న చిన్న మంత్రాలతో తప్పకుండా అవుతాయన్నమాట. కాబట్టి నేను ఈ మంత్రాన్ని మీకు చెప్తున్నాను. శివం కరోతి కళ్యాణం. ఈ మంత్రం కేవలం 3 పదాలుగా ఉంటుంది. శివం కరోతి కళ్యాణం, శివం కరోతి కళ్యాణం. ఈ 3 పదాలను ప్రతిరోజు ఉదయాన్నే కనుక మనం చదువుకున్న, రాత్రి పడుకునే సమయంలో చదువుకున్న తప్పకుండా మన కోరిక అనేటువంటిది మనసులో కోరుకొని ఈ మంత్రాన్ని చదువుకోవాలి. చదువుకొని ఆ తర్వాత కనుక మనం చేసుకోవాల్సినటువంటి పనులు కనుక చేసుకుంటూ ఉంటే తప్పకుండా మన యొక్క కోరిక అనేటువంటిది శివుని అనుగ్రహం చేత తప్పకుండా మనకు అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ మంత్రాన్ని డబ్బు రావాలని కోరుకోవచ్చు, తనకు నవగ్రహ దోషాలు తగ్గాలి అని కోరుకోవచ్చు, ఏ విధమైనటువంటి దోషాలు ఉన్నా పోవాలి అని కోరుకోవచ్చు.
తనకు ఇచ్చ అనేటువంటిది ఏ విధమైనటువంటి ఇచ్చ ఉన్నా సరే ఆ ఇచ్చ అనేటువంటిది శివుడు తప్పకుండా నెరవేర్చడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా చదువుకోవచ్చు. మీకు ఈ మంత్రం వలన చాలా గొప్ప ఫలితాలను మీరు పొందవచ్చు అన్నమాట. నేను ఎంత తక్కువగా చెప్తున్నానో ఈ మంత్రం మీరు కరెక్ట్గా ఒక 2 నెలలు కనుక చేసినట్లయితే మీ అందరికీ అర్థమవుతుంది ఈ మంత్రం యొక్క ప్రాముఖ్యత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. ఓం శ్రీ గురుభ్యో నమః.